అందరికీ నమస్కారం. చాలామంది మెసేజెస్ పెట్టారు, అలాగే కామెంట్స్ కూడా పెట్టారు. కొంచెం వృత్తిరీత్యా అంటే ఉద్యోగరీత్యా కొంచెం బిజీగా ఉండడం, మీకు వీడియో పెట్టకపోవడం కొంచెం ఆలస్యమైంది, క్షమిస్తారని ఆశిస్తున్నాను. అలాగే చాలామంది జ్యోతిష్యం నేర్చుకుంటామండి అన్నవాళ్ళు వచ్చే నెల అంటే వచ్చే నెలలో రెండు మూడు తారీఖుల్లో క్లాసులు మొదలవుతున్నాయి. అయితే నేను కొంచెం లిమిటెడ్ మెంబర్స్నే తీసుకుంటున్నాను, ఇది మీరు గమనించాలి. ఎందుకంటే ఎక్కువ మంది తీసుకున్న కాడి నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తాయి, ఎవరికీ అర్థం కాదు. సో ఇబ్బంది పడేది మీరు. కాబట్టి లిమిటెడ్ మెంబర్స్నే తీసుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఈ జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకున్న వారు నా phone number nine six seven six one five nine seven five నైన్కి మెసేజ్ పెడతారని ఆశిస్తున్నాను. ఇక ఎవరైతే ఫస్ట్గా మెసేజ్ పెడతారో వాళ్ళు లాస్ట్ అయిపోతున్నారు, కొంచెం స్క్రోలింగ్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అయినా కూడా మీరు కంగారు పడద్దు, మీకు రావాల్సిన సమాధానం నా రిప్లై ఖచ్చితంగా మీకు వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వీడియోలు ఫాలో అయ్యి నేను చెప్పే చిన్న చిన్న రెమెడీస్ని మీరు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? మనకి గీత గీతా గారు ఒక పాపది మ్యారేజ్ గురించి అడిగారు. అమ్మా, మీరు పాపకి గత మూడు సంవత్సరాల క్రితమే వివాహ యోగం వచ్చింది, అవకాశం వచ్చింది, అప్పుడు ఎందుకు చేయలేదో నాకైతే అర్థం కాలేదు. Number one. Number two, చతుర్థ భావంలో కేతువు, దశమ భావంలో రాహు ఈ పిల్ల జాతకంలో ఉన్నది. కాబట్టి ఒక్కసారి రాహుకేతువుల పూజ చేయించండి. ఎందుకంటే ద్వితీయ తృతీయాధిపతి అయిన శనేశ్వరుడు చతుర్థ భావంలో ఉండడం, చతుర్థ లగ్నాధిపతి అయిన గురువు అష్టమాధిపతి అయిన చంద్రుడితో సంబంధం పెట్టుకోవడం జరిగింది రెండో భావంలో. సో ఇది కొంత ఆలస్యం, ఇది కొంత ఆలస్యంగా సూచిస్తుంది. కాబట్టి ఒక్కసారి మీరు రాహుకేతువుల పూజ కనుక చేయించినట్టయితే చాలా చక్కగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. Number one. Number two, వివాహ విషయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
ఇలా అంటున్నాను అనుకోమాకండి, ఎందుకంటే కొంచెం ఇన్డెప్త్గా నేను చెప్పేస్తాను. సహజంగా మనం ప్రధానమంత్రి అయినా, లేకపోతే రాష్ట్రానికి మంత్రి అయినా, ఐపీఎస్ అధికారి అయినా, లేక ఐఏఎస్ అధికారి అయినా, ఎవరైనా కానివ్వండి, స్త్రీ జన్మ పొందితే స్త్రీ జన్మ పొందితే ఈ పదవులు, ఈ ఎడ్యుకేషను, ఈ డబ్బు, ఆస్తి, అంతస్తు ఎన్ని ఉండినా కూడాను సంతాన విషయంలో కనుక సంతానం కలగకపోతే ఏమంటారు చెప్పండి? ఎన్ని ఉండినా కూడాను దీని ముందల దిగదుడుపు లాంటిదే. మనం జన్మ పొందాము, స్త్రీ జన్మగా జన్మ పొందాము. పొందినప్పుడు సంతానం కలగాల్సిందే, సంతానం కలగాల్సిందే. సో ఇక్కడ సంతాన విషయం అయితే కొంచెం బాగోలేదు. మళ్ళీ మీరు నా దగ్గరికే కాదు, ఒక ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి కూడా ఉండొచ్చు అమ్మాయి విషయంలో. కాబట్టి మీరు సంతాన విషయం బాగోలేదు, మీకు తెలిసిన మీకు దగ్గరలో ఉన్న జ్యోతిషుల వారి దగ్గరికి వెళ్ళి సంప్రదించండి. వాళ్ళు రెమెడీస్ అయితే చెప్తారు. ఫస్ట్ మీరు రాహుకేతుల పూజ అయితే చేయించాల్సిందే. చేయించకుండా వివాహం మీరు చెయ్యొద్దు. చేస్తే వచ్చే అనర్థం అది నాకు తెలుసు, మీకు తెలియదు. మాకు టైం లేదు, మా అమ్మాయి అమెరికాలో ఉంది, మా అమ్మాయి జపాన్లో ఉంది, ఇవన్నీ నాకొద్దు. అమ్మాయి ఇండియాకు వచ్చినప్పుడు చేయించండి, లేదా మీరే వెళ్ళి చేయించండి. అయితే మనం మనుషులం కదా, అమ్మాయి అమెరికాలో ఉంది కాబట్టి నేను మీరు వెళ్ళి చేయమంటున్నాను. మనోళ్ళు ఏం ఆలోచిస్తారంటే, మా అమ్మాయికి ఇంట్రెస్ట్ లేదు, మా అమ్మాయికి నమ్మకం లేదు, మాకు అమ్మాయికి పట్టింపులు లేవు, మేము వెళ్ళి చేయమంటారంటే కుదరదు, ఎట్టి పరిస్థితిలో కుదరదు. భగవంతుడికి తెలుసు, అవుట్ ఆఫ్ కంట్రీ పంపించిందే భగవంతుడు కాబట్టి, అంత దూరం ఉంది కాబట్టి తల్లిదండ్రులు వెళ్ళి చేయండి, తప్పేమీ లేదు. అదే ఇండియాలో ఉండి అందుబాటులో ఉండి ఎల్లకుండా బద్ధకం చేసే ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. అట్ the same time తల్లిదండ్రులు తాపత్రయం చెందుతూ ఉంటారు, అమ్మాయికి వివాహం అవ్వలేదు, సంతానం కలగలేదు, మా అమ్మాయికి నమ్మకం లేదని. ఏమీ నేను విన్ను, అర్థమైందమ్మా? నేను సీరియస్గానే చెప్తాను, నాది పేద ఛానల్, మీరు చేయాల్సిందే, అమ్మాయితో చేయించాల్సిందే, ఓకేనా? సంతాన విషయం అయితే కొంచెం బాగోలేదు, ఏమనుకోవద్దు, క్షమిస్తారని ఆశిస్తున్నాను. Next question.
మీదే. నెక్స్ట్ క్వశ్చన్ కూడా మీదే. ఏమడుగుతున్నారు? రెండో క్వశ్చను, మా బాబు సివిల్స్ సివిల్స్ రాస్తున్నాడు, ఉత్తీర్ణుడవుతాడా అని ప్రశ్నించారు గీతా గారు. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అఆలు లేనివాడు కోటీశ్వరుడు అవుతాడు, అన్నీ ఉన్నవాడు ఇబ్బంది పడతాడు. మీ అబ్బాయి జాతకంలో అన్నీ బాగానే ఉన్నాయి, కానీ శని గురుల కలయిక ఆరో భావంలో ఉంది. ఇది ఏమంటుంది? ఈ కాంబినేషన్ ఏమంటుంది? అది కదా మనకు కావాల్సింది. శనికి అది మిత్రక్షేత్రం అయింది ఆరో భావం. అలాగే గురువుకి అదేమైంది? శత్రుక్షేత్రం అయింది. అయితే శత్రుక్షేత్రం అయింది. ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ చదువుకు తగ్గట్ట ఉద్యోగం రాదు రాదు. అయితే మీ పిల్లవాడు ఏదైనా జాబు చేసుకుంటూ సివిల్కి ప్రిపేర్ అయ్యి రాశాడంటే ఖచ్చితంగా పాస్ అవుతాడు, కొట్టేస్తాడు, ఖచ్చితంగా కొడతాడు. అయితే మీ పిల్లాడు మనసులో నాకు ఇది కావాలి, నేను దీన్ని సాధించాలి, నాకు ఇదే కావాలి అని కూర్చుంటున్నాడు. కేతు ఒప్పుకోడు. కేతు లగ్నంలో ఉన్నాడు, కేతు లగ్నంలో ఉన్నాడు. కాబట్టి ఈయన ఏమంటున్నాడు? లెట్గోగా ఉండు, సాక్రిఫైగా ఉండు, ముక్తి ప్రసాదించు అని అంటున్నాడు. మీరు ఎప్పుడైతే లెట్గోగా తర్వాత సాక్రిఫై ముక్తిని ప్రసాదిస్తూ ఉంటే, అంటే మనసులో మీరు నాకు ఇదే కావాలని భీష్మించుకుని కూర్చోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ పిల్లాడికి వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. లేదు గతంలో ఏమన్నా చేసుంటే జాబు ఖచ్చితంగా మీ అబ్బాయికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇబ్బందిదాయకమైన వాతావరణం ఏమీ సూచించటం లేదు. అయితే మీ అబ్బాయికి కూడాను రాహుకేతువులు లగ్నంలో ఉన్నారు. ఇది రాహుకేతుల యొక్క దోషం ఎక్కడి నుంచి వచ్చింది అనే భావన మీ మనసులో ఉండొచ్చు. ఖచ్చితంగా మీ వంశపారంపర్యంలో రెండు వివాహాలు కానీ, మృత శిశువు జననం కానీ, అకాల మృత్యువు కానీ, లేక అబాషన్స్ కానీ జరిగి ఉంటాయి. ఖచ్చితంగా జరిగి ఉంటాయి. మీరు కావాలంటే చూసుకోండి, ఉంటాయి. ఓకేనమ్మా? కాబట్టి నేను చెప్పిన చిన్న చిట్కాలు పాటిస్తారని ఆశిస్తున్నాను. కా మరొక క్వశ్చన్ ఏంటంటే, మిథున లగ్నం మిథున లగ్నం ఆయన ఎవరు అడుగుతున్నారంటే గురువుగారు మా మనవడిది చెప్తాను. మిథున లగ్నం, ఈయన యూజర్ యూజర్ వారు ఏం అడుగుతున్నారంటే, గురుగారు నమస్కారం, మిథున లగ్నానికి మిథున లగ్నానికి వృశ్చికంలో రాహు ఉన్నారు. వృశ్చికంలో రాహు ఆరో స్థానంలో ఉన్నారు, యోగం స్థానంలో ఉన్నారు. యోగం అంట కదా అని క్వశ్చన్ చేశారు యూజర్ గారు. రాహు పదో ఆరో ఇంట్లో ఉన్నాడన్న సంగతి పక్కన పెట్టేయండి. ఫస్ట్ యోగం అంటే ఏంటి? యోగం పట్టాలంటే ఇంట్లో కూర్చుని ఉంటే యోగం పట్టదు, ఎట్టి పరిస్థితిలో పట్టదు. దానికి వర్క్ చేయాలి, పని చేయాలి. ఈ మిథున లగ్నానికి రాహు తొమ్మిదో స్థానాధిపతి. రాహు తొమ్మిదో స్థానాధిపతి. తొమ్మిదో స్థానాధిపతి వచ్చి ఆరో స్థానంలో కూర్చున్నారు. తొమ్మిది అంటే ఏంటి? అదృష్టం. ఎప్పుడు అదృష్టం? మీరు ప్రయత్నిస్తే అదృష్టం ఉంటుంది. ప్రయత్నించకుండా ఇంట్లో కూర్చుని కుదురుద్దా? కుదరదు. ఆరో భావం అంటే ఏంటి? వృత్తి, ఇదంటే శత్రువు, రుణము, రోగము, సేవ అనేవి ఉన్నాయి ఉన్నాయి. దీన్ని మనం దుర్వినియోగం కనుక చేస్తేనే అవయోగం కిందకు వెళ్ళిపోతుంది. అవయోగం కిందకి వెళ్ళిపోతుంది. ఎందుకని? మీకు భాగ్యం కలగాలంటే శత్రువులు ఉండకూడదు. ఓకేనా? రెండోది అక్కడేంటి? రుణపడి ఉండడం. రుణపడి ఉండడం అంటే అప్పులు, శత్రువు, రుణం. ఈ అప్పు ఎప్పుడు ఏర్పడుద్ది? లోకాన్ని చూసి నడిస్తే మనకి ఎలాగూ ఉద్యోగం వచ్చింది, అక్కడ ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం రాగానే మనం ఏం చేస్తాం? ఇల్లు కొనటం, లేకపోతే బండి కొనటం, లేకపోతే వాహనం కొనటం, రిచ్గా ఆలోచిస్తారు. అప్పుడు అప్పుల పాలైపోతారుగా. సరే, అప్పుల పాలైపోతామేమో అనుకునే భావంతో శత్రువులు ఎప్పుడు ఏర్పడతారు? ఉద్యోగంలో ఉన్న కింద ఉన్న, అంటే తనకంటే కింద ఉన్న వాళ్ళకి హింసిస్తే వాళ్ళ నుండి వచ్చే లంచాల మూలంగా ఇవి కొందామనే ఆలోచన వస్తుంది. అప్పుడు ఇబ్బందే కదా. యోగం ఎలా పట్టినట్టు?
చెప్పండి మీరే. ఇక్కడ శత్రువు అయిపోయింది, రుణం అయిపోయింది. ఇక్కడ రోగం. రోగం ఏంటి? ఖచ్చితంగా మితంగా తినకపోతే ఇబ్బంది. కాబట్టి రోగం అనేది వస్తుంది, రాకుండా ఉండదు. కాబట్టి రోగం తీసుకునే ఆహార పదార్థం ఎందుకు అంటే న్యాచురల్ జోడియాక్కి వృశ్చిక రాశి విసర్జింపబడిన పదార్థములు అని అంటారు. మోషన్ వే, విసర్జించిన పదార్థాలు తినే అవకాశం ఉంటుంది. ఓకేనా? మూడోది సేవ. ఈ సేవా దృక్పథంతో కనుక మెలిగితే, సేవ దృక్పథంతో మెలిగితే ఖచ్చితంగా మీకు యోగం పట్టుద్ది. ఎందుకంటే భగవంతుడు ఇవ్వకుండా ఇవ్వకుండా ఒక్కసారి ఇస్తాడు. ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శత్రువు బారిన పడిపోతారు. ఎందుకు పడతారు, ఎలా పడతారు అనేది మీకు తెలీదు. కాబట్టి నేను వివరిస్తాను. వృశ్చిక రాశిలో సప్తమాధిపతి యొక్క నక్షత్రం ఉంది, విశాఖ నక్షత్రం. ఓకేనా? సప్తమాధిపతి అంటే మీన మిథున లగ్నానికి బాధకం in the place of tenth. పదో భావము ఏడో భావాధిపతి బాధకం ఇస్తాడు. ఎదుటి వ్యక్తుల మూలకంగా బాధకం ఇస్తాడు. సరే, అది తీసేద్దాం. అక్కడ మళ్ళీ అనురాధ నక్షత్రం ఉంది. అనురాధ నక్షత్రాధిపతి ఎవరు? శని. శని ఫలితాలు కూడా ఈయన ఇవ్వాలి. ఎనిమిది తొమ్మిది ఫలితాలు. పైకి ఎదగడం కోసం ఎనిమిది ఫలితాలు తీసుకుంటే శత్రువు, రుణము, రోగము, పోలీస్ స్టేషన్స్, కోర్టు వ్యవహారాలు వచ్చేస్తాయి. ఇబ్బందే. ఈ ఇబ్బంది ఎందుకు వస్తుంది, ఎలాగొస్తుంది అంటే అక్కడ మళ్ళీ జ్యేష్ఠ నక్షత్రం ఉంది. జ్యేష్ఠ నక్షత్రం అంటే లగ్న చతుర్థాధిపతి ఫలితాలు ఇవ్వాలి. సో లగ్న చతుర్థాధిపతి అంటే మీ ఆలోచన క్రిమినాలిటీగా కానీ నీచపు ఆలోచన కనుక ఉంటే ఖచ్చితంగా ఫోర్జరీలు జరుగుతాయి. అర్థమైందా? ఫోర్జరీలు జరగడం, లేకపోతే కంప్లైంట్స్ రావడం, ఇటంటి వెళ్ళినప్పుడు ఒక దేహం అనేది ఉండాలి. కాబట్టి ఇవన్నీ అనుభవించడం కోసం జాగ్రత్త. మీరు ఎప్పుడైతే రాహునే మీరు చూసుకుంటున్నారు, వేల్లో ఉన్న కేతును చూడట్లా మీరు. కేతు ఏమంటున్నాడు? లెట్గోగా ఉండు, నువ్వు లెట్గోగా ఉండు అంటున్నాడు, సాక్రిఫైగా ఉండు అంటున్నాడు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఇక్కడ రాహు కన్నా కేతు యొక్క యాక్టివిటీస్లో ఇన్వాల్వ్మెంట్ అయితే కనుక ఖచ్చితంగా మీకు యోగం అనేది ఉంటుంది. ఓకేనా? Thank you, thank you, thank you very much. మళ్ళీ మరొక వీడియో చేస్తాను, కొంచెం టైం చూసుకుని. ఇప్పుడు ఈరోజే చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you.